హాయ్ అందరికీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే మీకు ఫిష్ మార్కెట్ చూపించడానికి వచ్చాను. ఇక్కడ మస్కట్లో ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేసి చూపిస్తాను. ఇది వచ్చి మత్రా ఫిష్ మార్కెట్. ఇది మాకు ఇంటి దగ్గర నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఆ రోజు మాకు కొంచెం అక్కడ వర్క్ ఉన్నిందని వెళ్ళామని చెప్పి ఇంకా చూద్దాము. నేను ఫస్ట్ టైం రావడం ఈ ఫిష్ మార్కెట్కి. ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, మాకు ఫ్రైడే సాటర్డే హాలిడే ఉంటుంది. ఇంకా ఫ్రైడే రోజు ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట ఫిషెస్. సో ఇదేంటంటే ముందు రోజు థర్స్డే రోజు అంతా ఇవి సముద్రం చేపలు అనమాట. ఇక్కడ మనలాగా రివర్ ఫిష్ అవంతా ఏం దొరకవు, అవన్నీ సముద్రం చేపలేను. ఫ్రెష్గా తీసుకొస్తారు. థర్స్డే రోజు తీసుకొచ్చి ఫ్రైడే ఇంకా సేల్ పెడతారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ వన్ అయింది. సో అందుకనేసి చాలామంది వెళ్ళిపోయారు అప్పటికి, కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా. సో మార్నింగ్ వెళ్తే బాగా రష్ ఉంటుంది ఫిష్ మార్కెట్. ఇక్కడ బాగా డిమాండ్ కూడా ఉంటుంది, ఫిష్ బాగా తింటారు ఇక్కడ వాళ్ళు కూడా. సో ఆ రోజైతే ఇంకా మేము ఒకసారి చూద్దామని వెళ్ళాము. సో ఇక్కడ చాలామంది తీసుకుంటా ఉన్నారు ఫిషెస్ అవంతా కూడాను. ఇంక ఇవి వీటి పేర్లు అయితే నాకైతే అంత ఐడియా లేదు, కొన్ని కొన్ని ఫిషెస్ వరకే తెలుసు, అవి తీసుకొని వచ్చి తీ తీసుకుంటాం మేము. సో ఇవంతా చిన్న ఫిష్. ఇక్కడ అందరు చూస్తూ ఉన్నారు ఏంటి అనేసి వెళ్ళేసరికి ఇది వచ్చి షార్క్ ఫిష్ అనమాట ఇది. సో ఎప్పుడు చూ చూడలేదు షార్క్ ఫిష్ అనేది, మనం మామూలుగా వినడమే తప్ప నేను ఎప్పుడు డైరెక్ట్ చూసింది లేదు. సరే పిల్లలకు కూడా తీసుకుని వెళ్ళాము, సరదాగా ఉంటుంది, వాళ్ళు చూస్తే తెలుస్తుంది ఏం ఫిష్ ఏంటి అనేసి. అదే స్మెల్ స్మెల్ అని చెప్తానే ఉన్నారు. దాని టీత్ చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో, చాలా షార్ప్గా ఉన్నాయన్నమాట దాని టీత్. ఇది వచ్చి నెత్తిలి ఫిష్. ఇది చెన్నై వాళ్ళకైతే బాగా తెలుస్తుంటుంది, ఇది చెన్నైలో బాగా తింటారంట నెత్తిలి ఫిష్ అనేది. సో అదైతే తీసుకున్న వన్ కేజీ, వన్ కేజీ అంటే ఒక one riyal two hundred rupees దాకా చెప్పారు. సో ఇంకొక నీడిల్ ఫిష్ అనేసి అదొక వన్ కేజీ తీసుకున్నాం, ఫస్ట్ టైం ట్రై చేస్తామనేసి. సో ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడే క్లీన్ చేసి ఇస్తున్నారు. ఇంటికి తీసుకెళ్ళి క్లీన్ చేయడం అంటే కొంచెం కష్టమైన, ఇంట్లో స్మెల్ వస్తుంది మెయిన్ ఫిష్ క్లీనింగ్ అంటేను. బట్ ఇక్కడ బాగా నీట్గా క్లీన్ చేయించారు మాకు. అదొక కేజీ ఇది ఒక కేజీ తీసుకున్నాం మేము. ఇంకా ఫిష్ అయితే కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటాం ఇంట్లో, చాలా నీట్గా క్లీన్ చేయించేశారు వాళ్ళు. సో నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.